ప్రియులారా, దావీదు మహారాజు మహోపకారము దేవుడు చేసి ఉన్నాడని ఆల్రెడీ గొప్ప సాక్ష్యాన్ని మనందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని దగ్గర నుంచి మనకు మేలు కావాలంటే మనము ఖచ్చితంగా ఆయన యందు నమ్మిక ఉంచి ఉండాలి. క్రైస్తవ్యంలోనే కాదు, ప్రపంచంలో ఏ మేలు జరగాలన్నా, ఏ కార్యము నీ పట్ల జరగాలన్నా మొట్టమొదటిగా బిలీవ్, నమ్మకం, ఫెయిత్ అనేది చాలా ఇంపార్టెంట్. నమ్మకుండా నీవు దేనిని పొందుకోలేవు. ఒక వాహనం ఎక్కి ప్రయాణం చేయాలంటే నీవు సీట్లో ఖచ్చితంగా భద్రంగా కూర్చోవాలి, ధైర్యంగా ఉండాలంటే నీవు డ్రైవర్ని నమ్మి తీరాలి. అంతేకాదు, నీవు ఒక వ్యక్తికి ఒక పది రూపాయలు ఇచ్చి ఒక వస్తువు తేవడానికి పంపించావంటే ఆ మనిషిని నమ్మి నువ్వు తదుపరి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటావు. ఉదాహరణకు ఒక కూర వండాలని నీ ఒకవేళ ఒక వ్యక్తిని కూరగాయల షాప్కో లేకపోతే చికెన్ షాప్కో పంపించావనుకోండి, ఆ కూర తీసుకొస్తాడనే నమ్మకం నీకున్నప్పుడు మిగతా దానికి కావలసినటువంటి కూరకు కావలసినటువంటి సామగ్రిని నీవు ఎలాగైతే సిద్ధం చేసుకుంటావో, ఆ ఆ ఉల్లిపాయలు కానీ మిరపకాయలు కానీ వీటన్నిటిని సిద్ధం చేసుకుంటావో, దేవుని వాక్యం మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు మేలు పొందుకోలేవు. ప్రియులారా, దేవునికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్షణం ఒకటే, అదేంటో తెలుసా? నిన్ను నన్ను సంతోషంగా ఉంచడం. నిన్ను నన్ను సంతోషంగా ఉంచడానికి, నీ బ్రతుకులో నా బ్రతుకులో సంతోషాన్ని నింపడానికి, నీ వీలోకంలో సంతోషంగా ఉంటే చూసి ఆనందించడానికి మన తండ్రి అయినటువంటి దేవుడు పరలోకము నుంచి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించి మన యొక్క పాపముల నుంచి, అవినీతి నుంచి మనము కడగబడి పరిశుద్ధపరచబడి మనము పవిత్రమైనటువంటి జీవితం జీవిస్తూ ఈ లోకంలో ఉన్నంతకాలము, ఈ లోకం ముగించిన తర్వాత పరలోకంలోకి వచ్చిన తర్వాత కూడా మనందరమీ సంతోషంగా ఉండాలనే ఆయన యొక్క ఆకాంక్ష. యేసుక్రీస్తు వారి లోకానికి ప్రధానంగా రావడానికి గల కారణం ఏంటో తెలుసండి? ఆయన ఉన్నటువంటి స్థలములోకి మనల్ని కూడా తీసుకొని పోవడానికి. అనగా ఆయనున్న ఆ పరిశుద్ధ పట్టణంలో, పరలోక రాజ్యంలో వైకుంఠానికి మిమ్మల్ని నన్ను తీసుకొని పోవడానికి. అయితే అక్కడికి పోవాలంటే మన పాపములతో మనం పోలేము గనుక ఆయన మనందరి పాపములను కడగడానికి ఆయన పునీతుడిగా వచ్చి ఏ పాపం ఎరుగినటువంటి పావనమూర్తిగా నిన్ను నన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయితే ఈ లోకంలో బ్రతికినంత కాలము ఆ దేవుడి యొక్క ఆశ ఏమిటంటే తన పిల్లలందరూ ఈ ప్రపంచమంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వస్తువును కూడా నీ కొరకు నా కొరకు సిద్ధం చేస్తున్నాడు. ఏమండి, అంతేకాదు ప్రతి వస్తువు పర్పస్ వెనకాల చాలా అవసరత ఉన్నది. నీ గురించి నా గురించి, నీవు నేను తినడానికి, నీవు నేను బ్రతకడానికి ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దాన్ని సిద్ధం చేసి ఉంచాడు. అయితే ఆయన మేలు చేస్తాడు. ఆయన ఎప్పుడూ మేలు చేసేవాడని చెప్పడానికి చాలా మాటలు మన ముందులు ఉన్నాయి. కీర్తన నూట పంతొమ్మిది అరవై ఎనిమిదిలో మనం చూసినట్లయితే దేవుడు దయాళుడై మేలు చేయుచున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు దయాళుడై మేలు చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆయన దయాళుడు కనుక ఆయన మనకు మేలు చేస్తూ ఉన్నాడు. దయాళుడు అంటే అర్థం ఏంటో తెలుసండి, మన మీద దయ చూపించి కనికరపడి మనకు మేలు చేయడమే ఆయన ప్రధానమైనటువంటి కర్తవ్యం. అంతేకాదు ప్రియులారా, యిర్మీయా గ్రంథం ముప్పై రెండు నలభై ఒకటి మేలు చేయుటలో దేవుడు ఆనందించేవాడు అని దేవుని వాక్యంలో ఉంది. మేలు చేయుట్లట దేవుని ఆన దేవుడు ఆనందించేవాడు. ఈ లోకంలో కీడు చేయడానికి చాలామంది ఆనందం పొందుకుంటారేమో, కీడులో ఆనందాన్ని పొందుకుంటారేమో. ఎదుటివాడిని కొట్టి ఎదుటివాడు బాధపడుతూ ఉంటే, ఎదుటివాడు గాయపడితే కొంతమంది సంతోషపడతారేమంటో కానీ దేవుని వాక్యం చెబుతుంది, మేలు చేయుటలో దేవుడు ఆనందించుచున్నాడని యిర్మీయా గ్రంథము ముప్పై రెండో అధ్యాయము నలభై ఒకటో వచనంలో తెలియచేయబడుతోంది. అంటే మేలు చేస్తే, నువ్వు మేలు పొందుకుంటే, దేవుడు నీకు ఎప్పుడైతే మేలు చేయడానికి ఇష్టపడతా ఉన్నాడో ప్రియులారా, దాని వలన ఆనందాన్ని పొందుకునే దేవుడు. ప్రియులారా, దేవుడు నీతో మాట్లాడితే కూడా ఆనందపడతాడట. దేవుడు మాట్లాడడం ఏంటి అనుకుంటున్నావేమో, దేవుడు నీతో మాట్లాడతాడు. మోసేతో తన స్నేహితుడితో మాట్లాడినట్లుగా మాట్లాడాడట. అనేక మంది భక్తులతో బైబిల్ గ్రంథంలో మాట్లాడాడు. దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటాడు. కొన్నిసార్లు వాక్యం ద్వారా మాట్లాడవచ్చు, కొన్నిసార్లు నీ పిల్లల ద్వారా మాట్లాడవచ్చు, కొన్నిసార్లు దైవజనుడి ద్వారా మాట్లాడవచ్చు, కొన్నిసార్లు ప్రియులారా కొన్నిసార్లు పరిస్థితులు గుండా మాట్లాడవచ్చు, కొన్నిసార్లు ఆయా ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఆయా పరిస్థితులను చూసినప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. యోబు గ్రంథం పదకొండో అధ్యాయం ఐదో వచనంలో చూసినట్లయితే దేవుడు నీతో మాట్లాడితే అది మేలు. దేవుడు మాట్లాడాలని కోరుకుందాం. దేవుడు మాట్లాడాలంటే దేవుని ధర్మశాస్త్రం మన హృదయం అనే పలక మీద రాసుకోవాలి.
దేవుడు మనతో మాట్లాడాలంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. దేవుడు మనతో మాట్లాడాలంటే ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోవాలి. దేవుడు మనతో మాట్లాడాలంటే ఆయన హృదయాన్ని మనం తెలుసుకొని ఆయన హృదయానుసారంగా మనం నడిచినట్లయితే ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. కనుక ప్రియులారా, ఆయన మనతో మాట్లాడాలంటే రోమాపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం ప్రకారము, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ప్రకారము దేవుని దేవునికి మన హృదయం సమర్పించాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మనతో మాట్లాడాలంటే దేవుడికి మన హృదయము సమర్పించాలి. మన హృదయము ఆయన చేతుల్లో పెట్టాలి. మన హృదయం నిండా ఆయనే ఉంటున్నట్లయితే ప్రియులారా, నీకేం కావాలో, నిన్ను ఎన్ని విధాలుగా దీవించబడాలో దీవించాలో, నిన్ను ఏ ఉన్నత శిఖరాలకు ఎలాగ ఎక్కించాలో ఆయనే బాధ్యత తీసుకొని నీవు సంతోషంగా ఉంటున్న కొలది నిన్ను చూసి సంతోషపడే తండ్రి పరమ తండ్రి మనకు ఉన్నాడు. కనుక ఆయన మేలు పొందుకొని ఆయన కొరకు మన జీవితాలను ఆయనకు మన హృదయాన్ని సమర్పించి ఆయన మేలు చేసే విధంగా మన వైపు ఆయన ఆయన హృదయాన్ని తిప్పుకొని మనము మన హృదయం ఆయనకిచ్చి ఆయన హృదయం మన వైపు తిప్పి తిరిగేటట్టుగా మన ప్రవర్తనను ఉంచుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.